ఓం గం గణపతే నమః. మనము గృహ నిమిత్తం స్థలము కానీ కొనుక్కోవాలి అని అనుకున్నట్టయితే ఎటువంటి స్థలం కొనుక్కోవాలి అంటే రెక్టాంగిల్ దీర్ఘచతురస్రాకారము, లేదు అన్నట్టయితే స్క్వేర్ చతురస్రాకారము కొనుక్కోవాలి. అంతేగాని విషమ భావ్యాకారము గల భూమి ఎప్పుడూ కొనకూడదు. విషమ భావ్యాకారము అన్నట్టయితే Seven shape ఏడు ఆకారంగా ఉంటుంది. దానినే మోకాలు టైప్ అంటారు. ఏడు ఆకారంగా ఉన్న భూమికి కొన్ని దిక్కులు లోపిస్తాయి. ఏడు ఆకారంగా ఉన్న భూమిని కొనుక్కున్నట్టయితే మనకి అంతకు ముందున్న సంపద అంతా కూడా నాశనం అయిపోతుంది. మనకి మనస్సు అశాంతిగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఈ రోజుల్లో ఇటువంటి రోజుల్లో మనము ఏ స్థలాన్ని కూడా వదులుకోవటానికి ఎవరు ఇష్టపడరు. కారణం అంతా కూడా స్థలాభావం చేత ధనాభావం చేత ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి స్థలాన్ని కూడా మనం సంస్కరించుకోవచ్చు. అంటే Seven shape ఏడు ఆకారంగా గల భూమిని మనం సంస్కరించుకోవాలన్నట్టయితే దానికి చాలా పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారంగా సంస్కరించుకున్నట్టయితే ఆ భూమి కూడా పనికొస్తుంది. అయితే ఏ విధంగా పనికొస్తుంది, ఏ విధంగా సంస్కరించుకోవాలన్నది నేను డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను. ఆ వీడియోను చూసి మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. శుభం భూయాత్.